మన వేదాలు పురాణాలు ఎన్నో అద్భుతమైనటువంటి అంశాలను మనకు అందించినాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, మీరు చూస్తున్నట్టయితే ఒక శ్లోకం ఉంది. తం భూసుతాముక్తి ముదారహాసం వందేయతో భవ్యభవం దయాశ్రీహి. రెండవ శ్లోకం చూసుకున్నట్టే శ్రీయాదవం భవ్య భతోయ దేవం సంహారదాముక్తి ముతాసుభూతం. మొదటి శ్లోకం తం భూసుతాముక్తి ముదారహాసం వందేయతో భవ్య భవం దయాశ్రీ. రెండవ శ్లోకం శ్రీయాదవం భవ్య భతోయ దేవం సంహారదాముక్తి ముతాసుభూతం. అద్భుతమైనటువంటి శ్లోకాలు మనం చూసుకున్నట్టయితే మొదటి శ్లోకం రాముని స్తుతి, రెండవ శ్లోకం శ్రీకృష్ణుని స్తుతి. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే మొదటి శ్లోకాన్ని తిరిగేసి చదివితే రెండవ శ్లోకం వస్తుంది, రెండవ శ్లోకాన్ని తిరిగేసి చదివితే మొదటి శ్లోకం వస్తుంది. ఇప్పుడు మొదటి శ్లోకం చూద్దాం. తం భూసుతా ముక్తి ముదారహాసం వందేయతో భవ్య భయం దయాశ్రీ. ఓకే, ఇప్పుడు శ్రీ దగ్గర నుంచి మొదలుపెట్టి వెనుకకు చదువుదాం. శ్రీ యాదవం భవ్య బతోయ దేవం సంహారదాముక్తి ముతాసుభూతం. ఇది రెండవ శ్లోకం. చూడండి ఎంత అద్భుతమో కదా. మొదటిదేమో శ్రీరాముని స్తుతి, రెండవదేమో శ్రీకృష్ణుని స్తుతి.